Hello all, welcome back to my channel. Please subscribe my channel and please bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 4-5 ఎల్లుల్లిపాయ రేకలను ఇలా దంచుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా దంచుకుని ఎల్లుల్లిపాయ రేకలను యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. సో తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను ఆవాలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 3-4 ఎండుమిర్చిని ఇలా తుంచుకుని యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇది లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది యాడ్ చేయడం వలన ఫ్రైలో మంచి టేస్ట్ని ఇస్తుందండి. సో తప్పకుండా యాడ్ చేసుకోండి. చూడండి, చక్కగా కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఒక క్యాబేజీని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. 1 స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలిసేలా ఈ ఆయిల్లో కలుపుకుంటూ 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 మినిట్స్ కుక్ చేసుకుంటే చూడండి చక్కగా సాఫ్ట్ అయిపోయాయి. ఇలా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వలన చక్కగా కుక్ అయ్యి పచ్చివాసన అనేది ఉండదండి. సో సాల్ట్ని చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అర స్పూను కారాన్ని యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకుంటూ 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయిందండి గుమగుమలాడే క్యాబేజీ ఫ్రై. అంతేనండి, క్యాబేజీ ఫ్రై చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.